భారతీయ వివాహ వ్యవస్థ కాపాడబడుగాక, భారతీయ దాంపత్య ధర్మము కాపాడబడుగాక అని ప్రార్థిస్తూ విషయాన్ని చెప్తున్నాం. ఈ దివ్యమైన దాంపత్య ధర్మం సీతారాముల వద్ద మహోన్నతంగా కనబడుతూ ఉన్నది. ఆ దాంపత్య ధర్మ వైభవం చెప్పుకుందాం. సీతారామ కళ్యాణ అంతరార్థ వ్యాఖ్యానం ఉంటుంది. ఇప్పుడు తలంబ్రాలు అయితే ముత్యాల తలంబ్రాలు వేసుకుంటున్నారు. ఎందుకు? వాళ్ళు రాజులు కదా. ముత్యాలు ఏమిటి మళ్ళీ ఆలోచించాలి. ధాన్యం చంద్రుడికి సంబంధించిన ధాన్యం, అలాగే చంద్రుడికి సంబంధించిన రత్నం ముత్యం, కనుక రెండూ ఒక్కటే. కనుక ముత్యాలు వేసుకుంటున్నారు అన్నప్పుడు తెలిసిపోతున్నది. ఈ ముత్యాలు ఎలా ఉన్నాయంటే సీతమ్మ రెండు చేతులతో ముత్యాలు పట్టుకుంది. ఆ రెండు చేతులు అసలే ఆ తల్లి బంగారు తల్లి, పేరు లక్ష్మి. లక్ష్మీదేవి చేతులు పద్మంలా ఉన్నాయి. పద్మం ఎలా లేత ఎర్రని రంగుతో ఉంటుందో అంత అందమైన లేత ఎర్రని సుకుమారమైన హస్తాలు అమ్మవి. దానికి తోడు పెళ్లికి గోరింట అంతా పెట్టి ఉంచారు కనుక మరింత ఎర్రగా ఉన్నాయి. ఆ ఎర్రని చేతుల్లో స్ఫటికం లాంటి తెల్లని ముత్యాలు ఉన్నప్పుడు ఏమవుతున్నాయంటే ముత్యాలు కూడా ఎర్రగా కనబడుతున్నాయి. అవి రామచంద్రమూర్తి శిరస్సు మీద వేస్తున్నప్పుడు మధ్యలో తెల్లగా కనబడుతున్నాయి. రాముని శరీరం మీదకి చేరేటప్పటికల్లా అవి నీలమణుల్లా మారిపోయాయి అని వర్ణించాడు ఇక్కడ. అలాంటి ముత్యాల తలంబ్రాలు లోకానికి మంగళము కలిగించుగాక. ఎంత అందమైన భావం ఇక్కడ ఉందో చూడండి. ఇది కేవలం వర్ణన అనుకున్నారా? రాసిన వారు శంకరులు, మరి ఏదో పెట్టుంటారు కదా, పరిశీలిద్దాం. రెండు చేతులు దోయిలించితే అది హృదయానికి సంకేతం. అందుకే పెద్దలకి నమస్కారం చేసినప్పుడు దేవుళ్ళకి ఇలా పెడతాం. అది ఇవి నమస్కారాలు. ఇప్పుడు పిచ్చి పిచ్చి నమస్కారాలన్నీ వస్తున్నాయండి. ఇవి ఇవి పోయే ఇవన్నీ తయారవుతున్నాయి. ఇది నమస్కారం చేసే తీరు. మేము ఈ రోజుల్లో పిల్లల్ని చూపిస్తారు, వాళ్ళు ఇలా పెడతారు నమస్కారం, అది ఎక్కడొచ్చిందో. ఇది నమస్కారం చేసే తీరు. మేము ఈ రోజుల్లో పిల్లల్ని చూపిస్తారు, వాళ్ళు ఇలా పెడతారు నమస్కారం, అది ఎక్కడొచ్చిందో. వీటి కొత్తదనాలు ఉండవు, సంప్రదాయమే తెలుసుకోండి. ఇక్కడ రెండు చేతులు దోయిలించి ఆ ముత్యాల తలంబరాలు వేస్తున్నారు. అది హృదయానికి సంకేతం. అది ఇక్కడ కనుక సీతమ్మ హృదయం, దాని నిండా ఎర్రని ముత్యాలు, ఎర్రబడిపోయిన ముత్యాలు. ఎరుపు దేనికి సంకేతమో తెలుసా? మన సంస్కృతిలో ఎరుపు ప్రేమకి సంకేతం. అందుకే రాగము అంటే ఎరుపు, అనురాగము, సంధ్యారాగము అంటాం. ఎరుపు ప్రేమ, ప్రేమకు సంకేతం ఎరుపు. కనుక అమ్మవారి చెయ్యి హృదయమైతే అమ్మవారికి రాముడిపై ఉన్న ప్రేమంతా కలిసి ముత్యాల రూపంలో ఎర్రగా కనిపిస్తుంది. ఇక్కడ తనలో ఉన్నటువంటి రామప్రేమంతా రాముడికి అర్పణం చేసింది, రామార్పణం చేసింది ఆ తల్లి. ఆ రామార్పణం చేసినప్పుడు అవి రాముడి శిరస్సు ముంచి జలజల రాలి ఒంటి మీద చేరి నీలంగా మారిపోయి అన్నాడు. అంటే రాముడికి ఇచ్చే వరకు అది ప్రేమమయం, రాముడికి ఇచ్చిన తర్వాత రామమయం అయిపోయి ఇక్కడ రాముళ్ళ ఐక్యమైపోయేవి. అందుకే భగవంతుడికి మన హృదయంతో మనల్ని మనం సమర్పించుకుంటే భగవంతుడిలో చేరిపోయి మమైకం తమైవాహం అని తాదాత్మ్య స్థితికి చేరిపోతాం. అందుకే సీతమ్మ చేతిలో ఉన్నటువంటి రామ ప్రేమ భావాలన్నీ రామునిలో చేరి తన్మయమై రామమయమై అయిపోయే అనే భావాన్ని శంకరులు ఈ తలంబ్రాల ఘట్టంలో మనకు వర్ణించి చూపిస్తున్నారు. అటువంటి తలంబ్రాల ఘట్టంలో సీతారాముల శిరస్సులపై పోయబడినటువంటి తలంబ్రాలు లోకానికి క్షేమం కలిగించుగాక అని భావన చేద్దాం. కళ్యాణ ఘట్టమంతా హృదయమారా దర్శిస్తున్నాం. అగ్నిం ప్రదక్షిణీకృత్య వేదిం రాజానమేవ చ ఋషీంశ్చైవ మహాత్మానః సభార్యా రఘుసత్తమాః. మొత్తం ఎనిమిది మంది, అంటే నాలుగు జంటలు తలంబ్రాలైన తర్వాత ఒక్కసారి లేచారు. ఆ లేచి అక్కడున్నటువంటి అగ్నిహోత్రానికి ప్రదక్షిణ చేసి అక్కడున్న పెద్దలందరికీ నమస్కారం చేసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. పుష్పవృష్టిర్మహత్యాసీత్ అంతరిక్షా సుభాస్వర దివ్య దుందుభి నిర్ఘోషై గీతవాదిత్ర నిస్వనై నరుతుశ్చాప్సరస్సంఘా గంధర్వాశ్చ జగుక్కలం. ఇక్కడంతా వర్ణిస్తున్నది సీతారాముల కళ్యాణం విశ్వానికే పండుగ అని చూపిస్తున్నారు. ఇక్కడ పూలవాన కురిసింది అంతరిక్షం నుంచి, దేవదుందుబులు మారుమ్రోగుతున్నాయి, అప్సరసలు నాట్యం చేస్తున్నారు, గంధర్వులు గానం చేస్తున్నారు, మహర్షులు దివ్య మంత్రాలతో లక్ష్మీనారాయణ రూపులైనటువంటి సీతారాములకు నమస్కరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ విధంగా వివాహ మహోత్సవము చక్కగా పూర్తయినది.